నమస్తే దోస్తులు, సౌదీలో పని చేస్తున్న వాళ్ళకైతే ఇది ఒక శుభవార్త అనే చెప్పొచ్చు, అబద్ధం కాదు. ఈ జనవరి నుంచే ఇది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ గవర్నమెంట్ చెప్పేసింది అన్నట్ల. ఇప్పుడు చేయికి శాలరీ ఇస్తుండ్రు కదా, ఇక ఇంత ఈ జనవరి నుంచి చేయికి శాలరీ ఇచ్చుడు బందే, మొత్తం బ్యాంక్ అకౌంట్ నేసుడు. ఆల్రెడీ మీ కపిల్ చెప్తాడు, నీకు బ్యాంక్ అకౌంట్ తీయు, బ్యాంక్ అకౌంట్లో వేస్తానంటారు. ఎందుకంటే ఇప్పుడు చాలా మోసాలు జరుగుతున్నాయని ఇక్కడ గవర్నమెంట్ గమనించింది అన్నట్ల. ఒక్కొక్కళ్ళకు నాలుగు నెలలు ఐదు నెలల దాకా జీతాలు ఇవ్వకపోవడము, అందులో ఒక నెల రెండు నెలలు ఏ ఇచ్చినా ఎగదెంగడము అట్లా జరుగుతున్నాయని ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ఏం తీసుకొచ్చిందంటే ఓన్లీ అకౌంట్లో నేసుడు, షేక్ మాత్రం ఇస్తే ఫైన్ వేస్తాం భారీగా అని చెప్పిండ్రు. లేకపోతే మీకు మనుషుల్నే ఇయ్యము, ఇంటికి పంపించేస్తాము, నీకు మనిషే దొరకడని చెప్పిండ్రు. ఇక్కడ పనిచేసే వాళ్ళకు ఇదైతే మస్తు పనికొత్తది. మీకు ఇంకేదన్నా డౌట్స్ ఉంటే నేను ఆల్రెడీ దీని మీద ఒక వీడియో చేసి నా యూట్యూబ్ ఛానల్లో పెట్టిన, నిర్మల్ సతీష్ అని ఉంటుంది, తమ్నేల్ కూడా ఈడ ఇస్తా, మీరు పోయి అక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకేదన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మే కామెంట్ పెట్టుండి, మంచిగా దాని మీద కూడా ఒక వీడియో చేసి మీకు అర్థమయ్యేటట్లు పెడతా. నచ్చితే లైక్ చేసి ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయండి. ఇది ఒక మంచి న్యూస్, ఎందుకంటే జీతాలు చాలామంది ఇయ్యక ప్రాబ్లం చేస్తుండ్రు కదా, వాళ్ళకు మంచి గుణపాఠం అవుతుంది. ఇక్కడ గవర్నమెంట్ ఈ జనవరి నుంచే స్టార్ట్ చేసింది. ఓకే.